హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to Yuga all is well. ముఖ్యంగా ఈ ఉష్ట్రాసనము మెడ, నడుము నొప్పులు సమస్య ఎక్కువగా ఉన్నవారు ఆ సమస్య తగ్గేందుకు ఎంతో హెల్ప్ చేస్తుంది. అలానే థైరాయిడ్ గ్రంథి సమస్య ఉన్నవారికి ఆ సమస్య తగ్గేందుకు అండ్ డయాబెటిక్ ఉన్నవారికి పాంక్రియాస్ గ్రంథి ఎంతో చక్కగా పనిచేసి షుగర్ లెవెల్స్ నార్మల్గా ఉండేందుకు ఎంతో సపోర్ట్ చేస్తుంది ఈ ఉష్ట్రాసనం.
ముందుగా రెండు మోకాళ్ళ మీద ఈ విధంగా కూర్చుని రెండు మోకాళ్ళ మధ్య దూరం ఒక అడుగు దూరం ఉండేటట్లు ఉంచి రెండు చేతులు ఈ విధంగా ముందుకు చాపి ఉంచిన తరువాత ముందుగా కుడి చేయిని పైనుంచి ఈ విధంగా తీసుకువచ్చి కుడి కాలి మడమ భాగం ఈ విధంగా పట్టుకుంటాము. తరువాత ఎడమ చేయిని కూడా పైనుంచి ఈ విధంగా తీసుకువచ్చి ఎడమ కాలి మడమ భాగం ఈ విధంగా పట్టుకుంటాము. ఇప్పుడు నడుము భాగాన్ని ముందుకు నెట్టే విధంగా చేస్తూ మెడ భాగాన్ని ఈ విధంగా నెమ్మదిగా వెనుకకు వాల్చుతాం. ఇది ఆసన స్థితి. ఈ స్థితిలో కళ్ళు మూసుకొని మనకు ఏ భాగంకి నొప్పి వస్తుందో ఆ భాగం మీద ధ్యాస ఉంచి థర్టీ సెకండ్స్ నుండి వన్ మినిట్ వరకు ఉండి నెమ్మదిగా కళ్ళు తెరిచి ఈ విధంగా ఆసన స్థితి నుండి మెల్లగా తల భాగాన్ని అండ్ నడుము భాగాన్ని ఈ విధంగా పైకి లేపుతూ ఈ విధంగా ఆసన స్థితి నుండి బయటకు వచ్చి ఇలా కాళ్ళు చాపుకొని చేతులు వెనుకకు ఉంచి మెడ వెనుకకు వాల్చి కళ్ళు మూసుకొని విశ్రాంతి అయితే తీసుకుంటాం ఒక థర్టీ సెకండ్స్ నుండి వన్ మినిట్ వరకు. ముఖ్యంగా కొంతమందికి నడుం టైట్గా ఉండటం వల్ల కొంత వయసు ఎక్కువగా ఉన్నవారు ఇలా రెండు చేతులు అందవన్నమాట. అలాంటప్పుడు ఇలా ఒక చేతితో నడుము వెనకకు ఉంచి మడమ పట్టుకొని ఇలా బ్యాక్ బెండింగ్ చేసి మరో చేతిని ఈ విధంగా నడ్డి భాగంపై ఈ విధంగా ఉంచుతాం. ఇది ఆసన స్థితి. ఇలా ఆసన స్థితిలో థర్టీ సెకండ్స్ నుండి వన్ మినిట్ ఉండి బయటకు వచ్చాక ఇప్పుడు అదే విధంగా ఆపోజిట్ చేతితో కూడా చేస్తాము.
మనము ఈ ఉష్ట్రాసనము రోజులో భాగం చేసుకోగలిగినట్లయితే ఏమవుతుంది అంటే మనకు ఉద్యోగ వ్యాపారాలలో ఎక్కువసేపు కూర్చొని అయితే వర్క్ చేస్తూ ఉంటాం అన్నమాట. అటువంటి సమయాల్లో నడుముకు సంబంధించిన సమస్యలు, నొప్పులు వస్తూ ఉంటాయి. అటువంటి సమస్యలు పూర్తిగా తగ్గేందుకు ఈ ఉష్ట్రాసనం అయితే ఎంతో హెల్ప్ చేస్తుంది.
ఫ్రెండ్స్, చూశారు కదా, ఈ విధంగా ఉష్ట్రాసనాన్ని రోజులో భాగం చేసుకొని ఎంతో ఆరోగ్యంగా ఉండాలని అయితే నేను మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. Thank you, thank you so much.